యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. విగ్రహాలు ఆగ్రహాలు పులివెందుల to ఆంధ్ర అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. పులివెందుల నుంచి ఆ తర్వాత ఆంధ్ర వరకు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలపై ప్రస్తుతం చర్చ హోరుగా జోరుగా సాగుతూ ఉంది. గతంలో పులివెందుల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలపై పులివెందుల తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులైనటువంటి వెంకట్రామరెడ్డి పులివెందులలో ఉన్నటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు ప్రభుత్వ అనుమతులు లేవు, అనుమతులు లేవు కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలను తొలగిస్తాం అని అప్పట్లోనే హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు? వెంకట్రామరెడ్డి, తెలుగుదేశం నేత. అది పెద్ద పులివెందులలో చర్చాంశనీయం అయ్యింది. వైకాపా నేతలు కూడా ఏ విధంగా తొలగిస్తారో చూస్తాం అనే దిశ వైపు వాళ్ళు కూడా కొన్ని ప్రకటనలు ఇచ్చినట్టు ఉంది. ఈ విధమైన చర్చ గతంలో పులివెందులలో జరిగింది. సరే, ప్రస్తుతం ఈ విగ్రహాల పంచాయతీ శాసన మండలిలో చర్చ జరిగింది. ఈ మండలిలో చర్చ జరగడం, ఈ మండలిలో ఎవరు చర్చాంశనీయం లేవనెత్తారు అంటే ముఖ్యంగా ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి లేవనెత్తారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 2500 పైగా ప్రభుత్వ అనుమతి లేని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉన్నాయి అని, ఆ విగ్రహాలకు ఎటువంటి అనుమతి లేదు అని, వాటిని తొలగించాలి అని న్యాయస్థానం కూడా వీటిపై తొలగించమని అనుమతులు కూడా ఇచ్చింది అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపణలు చేశాడు. కానీ ఇంతవరకు వాటి మీద ప్రభుత్వం దృష్టి సారించలేదు అని మండలిలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఈ చర్చాంశాన్ని లేవనెత్తారు. అందుకు సంబంధించిన విషయంపై మంత్రి కూడా సమాధానం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. దాదాపు రాష్ట్రంలో మెయిన్ కూడలిలో ఉన్నటువంటి విగ్రహాలపై చర్యలు తీసుకోక తప్పవు అనే కోణంలో మంత్రి మాట్లాడినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ పులివెందుల్లో కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఉన్నాయని, పులివెందుల్లో ఓ విగ్రహానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు అని, అటువంటిది ఎందుకు దివంగత నేత వైఎస్ రాజశేఖర విగ్రహాలకు అనుమతి ఇచ్చారు. కోటాను కోట్లు ప్రభుత్వ ధనం వేస్ట్ అయ్యింది. కోటాను కోట్లు ఖర్చు పెట్టారు ఈ విగ్రహాల పైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ విగ్రహాలను వెంటనే తొలగించాలి అనే నినాదం జరుగుతూ ఉంది. ఒకవైపు అక్కడ మండలిలో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ చర్చల్లో భాగంగా మాట్లాడారు ఈ విగ్రహాల గురించి. మరోవైపు గతంలో పులివెందులలో ఇది పెద్ద పెద్ద చర్చ కూడా జరిగింది. ఈ విధమైన చర్చ జరుగుతూ ఉన్నప్పటికీ రాబోయే పరిస్థితుల్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలపై ప్రభుత్వ నిర్ణయం ఏ విధంగా ఉంటుంది? కడప, ఆ తర్వాత పులివెందుల, వీటిపై కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటారు? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2500 విగ్రహాలపై ఎటువంటి తొలగింపులు ఉంటాయి? ఒకవేళ ఆ విగ్రహాలను తొలగించే ప్రయత్నం రాష్ట్ర కూటమి ప్రభుత్వం తీసుకున్నట్లయితే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? వారు ఏ విధమైన కార్యక్రమాలకు రంగంలోకి దిగుతారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారనుంది. ప్రస్తుతం హాట్ టాపిక్ గా పులివెందులలో కూడా ఈ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల గురించి చర్చ జరుగుతుంది. చూద్దాం, భవిష్యత్తులో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలపై అటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైకాపా పార్టీ ఎటువైపు వెళ్తుందో వేచి చూద్దాం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవరపల్లి కృష్ణయ్య. నమస్తే.